దేవుడికి నైవేద్యం పెట్టడానికి బెల్లము చక్కెర వేసిన పాయసం తయారు చేస్తున్నాము. ఇది మా వదిన అయితే చాలా బాగా చేస్తుంది. అందుకు మా వదిన గారి దగ్గరనే చేపించాను. బాండలు పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసి అది బాగా వేడయ్యాక జీడిపప్పు వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే విధంగా రోస్ట్ అయ్యాక తర్వాత కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసి దాన్ని కూడా రోస్ట్ చేస్తే ఆ నెయ్యిలో వచ్చే ఆ ఫ్లేవర్ స్మెల్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక ప్లేట్లో ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే స్వీట్ చివరిలో వేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో సేమియా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే విధంగా బాగా దాన్ని రోస్ట్ చేయాలి. రోస్ట్ చేశాక దీన్ని కూడా ఒక కప్పులో తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఒక పాత్రలో సగ్గుబియ్యం వేసుకొని ఉడకబెట్టుకొని సగ్గుబియ్యం ఉడికాక మనం రోస్ట్ చేసుకున్న ఈ సేమియాని దాంట్లో వేసి మిక్స్ చేసి బాగా ఉడికాక బెల్లము చక్కెర రెండు మిక్స్ చేసి బాగా కలిపాక దీంట్లో కొద్దిగా పాలు కూడా వేసుకొని తర్వాత మనం సైడ్ తీసి పెట్టిన జీడిపప్పు ద్రాక్షను కూడా బాగా కలపాలి. అంతే ఫ్రెండ్స్, స్వీట్ తయారైపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది. Bye friends.